అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకుని aloo capsicum కూర తక్కువ నూనెతో తక్కువ మసాలాతో హెల్తీగా తయారు చేసుకోవచ్చు. అయితే ఆలస్యం చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు లో ఫ్లేమ్లో పెట్టి వేగించండి. ఎక్కడ అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఈ కూర రొట్టికి, చపాతీకి, అన్నానికి కూడా సూపర్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్, టమాటో వేయండి. టూ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేయండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేగించాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి వాటర్ వేసి శుభ్రం కడిగిన బంగాళదుంపలు వేయండి. కొంచెం పెద్ద సైజులో కట్ చేసి మూడు విజిల్ వచ్చే వరకు ఉడికించండి. ఇప్పుడు ముందే ఉడికించుకున్న బంగాళదుంప ముక్కలు వేసి బాగా కలపండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఇలాగ రెండు మూడు నిమిషాలు కలపండి. బంగాళదుంపలు పచ్చివాసన ఉంటే మొత్తం పోతుంది. ఇప్పుడు టూ టీ స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకోండి. One teaspoon one teaspoon garam masala powder వేసి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత బంగాళదుంపలకి మసాలా బాగా పట్టేలాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు సాల్ట్ సరిపోయింది లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించండి. మీడియం ఫ్లేమ్ మీద పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించండి. మధ్య మధ్యలో ఒకసారి కలిపితే కూర అడుగంటకుండా బాగా ఉడుకుతుంది. ఇలా మొత్తం ఆయిల్ మొత్తం పైకి రావాలండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాతే కూర అనేది బాగా ఉడుకుతుంది. గ్రేవీ చిక్కగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చాలా ఈజీగా క్యాప్సికమ్ బంగాళదుంప కూర రెడీ అయిపోయిందండి. ఈ కూర అన్నానికి, చపాతీకి, రోటికి చాలా బాగా సెట్ అవుతుంది. ఇంకా లంచ్ బాక్స్ కూడా ఇది బెస్ట్ ఆప్షన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.